అంతే వాళ్ళిద్దరికీ మనకి పుస్తకం అందించేది.
Happy happy Christmas, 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 happy happy Christmas.
క్రీస్తునాడు పుట్టెను, క్రీస్తునాడు పుట్టెను.
సమయంలో జన విజ్ఞాన వేదిక వారు విజ్ఞాన వేదిక వారు ప్రతి సంవత్సరం రూపాంతర దేవాలయంలో వారి ప్రేమను పంచుతూ ఈ క్రీస్తు పుట్టిక జన్మదిన ఆరాధనను మరి ఘనంగా జరిగిస్తూ ఉంటారు. ఈ సమయం అందు కూడా వారు మా మధ్యకు వచ్చి ఈ క్రిస్మస్ శుభాలు తెలియపరిచిన విధానాన్ని బట్టి వారి అందరికీ కూడా విజ్ఞాన వేదిక వారికి ప్రత్యేకమైన వందనాలు రూపాంతర దేవాలయ పక్షాన్ని తెలియపరుస్తూ, క్రీస్తు ఒక వర్గానికి మాత్రమే కాదు కానీ ఆయన సర్వ పాప పరిహారం కోసం, మానవాళిని అంతటి రక్షించడం కోసం ఈ లోకానికి ఏతించిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన జన్మదినాన్ని మీ రీతిగా జరిపించుకోవటం మనందరికీ ఆశీర్వాదకరం కనుక మరొకసారి విజ్ఞాన వేదిక వారికి మరి ఈ జన్మదిన శుభాలు తెలియపరిచిన విధానాన్ని బట్టి వారి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ,
సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవచ్చు వలన ఆజ్ఞ ఆయెను. సంఖ్య అందరినూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. పుట్టినవాడు గనక తనకు బాలో పరుండబెట్టెను.
మా భీమవరం పట్టణాన్ని మీ స్తోత్రాలు ఇదిగో ఒక వేదికగా చేసుకుని క్రైస్తవులు అందరము ఒక్కటే, మేమందరము భారతీయులమని చాటి చెప్పుకోగలిగే గొప్ప వేదికగా మీరు ఉంచినందుకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మా తోటి సహోదరులు మా రూపాంతర దేవాలయంలో ఉన్నటువంటి నాయన మా అడ్మినిస్ట్రేటివ్ బాడీకి, ఈ క్రైస్తవ సమాజానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేయడానికి వచ్చారు. ఉన్నటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ నాయనా ఈ యొక్క శుభ సందర్భంలో నీ జన్మదినాన్ని పురస్కరించుకుని నాయన మేమందరం కలిసి ఈ యొక్క కేక్ని కట్ చేస్తూ ఉండగా నీ ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ మీద కుమ్మరించి నీ క్రిస్మస్ దీవెనలు మా అందరి మీద సమృద్ధిగా వర్షింప చేయమని యేసు పవిత్ర నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా తండ్రి.
కూడిన మనందరికను విజ్ఞాన వేదిక వారికిని రూపాంతర అడ్మినిస్ట్రేటివ్ బాడీ అంతటికిని తోడుగా ఉండి కాపాడి సకల ఆశీర్ సంరక్షించును గాక.
Merry Christmas, happy Christmas, Merry Christmas.
పర్లేదు పర్లేదు, ఏమో.
జరుపుకునేటువంటి పండుగ క్రీస్తు జన్మమైనటువంటి క్రిస్మస్. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మా విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా భీమవరం పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి రూపాంతర దేవాలయం మరి ప్రార్థనా మందిరం ఈ చర్చినందు మేము మరి క్రైస్తవ సోదరులు మరి హిందూ ముస్లిం సోదరులతో మరి ఇక్కడ కార్యక్రమంగా ఏర్పాటు చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలిపేటువంటి కార్యక్రమాన్ని పది సంవత్సరాల పైగా మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దీనికి సహకరిస్తున్నటువంటి మాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి ఈ చర్చి చైర్మన్లు గారు కమలరాజు గారు కానీ కరుణాకర్ రావు గారు తదితర పెద్దలు, ముఖ్యంగా పాస్టర్లు మాకు ప్రార్థన చేసి మరి లోకమంతా కూడా సుభిక్షంగా శాంతితో ఉండాలని చెప్పేసి వారు ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం మతాలు వేరైనా కులాలు వేరైనా మనమంతా కూడా మనుషులం. మానవత్వంతో సాటి మనిషి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఆపదలో ఉన్నారో వారికి సాయం అందించడం కనీస ధర్మంగా మానవత్వంతో ముందుకు వెళ్ళాలని, అందరూ కులమతాలకు అతీతంగా ఐకమత్యంతో ఉన్నారు ముందుకు సాగాలని, దేశ అభివృద్ధికి కానీ అలాగే పట్టణాభివృద్ధి కానీ గ్రామ అభివృద్ధి కానీ మనం ముందుకు సాగాలంటే మనంతా చిత్తశుద్ధితో ఐకమత్యంతో ముందుకు సాగాలని ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రూపాంతర దేవాలయం సంఘ పెద్దలకు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భోగిరాజు గారు.
అలాగే భీమవరం పట్టణంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ కూడా మా రూపాంతర దేవాలయం తరఫున క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం.
చేసి ఈ కార్యక్రమానికి ఎదుర్కొస్తున్నామండి. అదేవిధంగా ముస్లిం సోదరులు ఆర్ క్రిస్టియన్ సోదరులు అందరం కూడా అన్నదమ్ముల బిడ్డల క్రింద ఎదరికెళ్తున్నాం. అదేవిధంగా ఆ యేసు ప్రభు ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా ఎదరికి తీసుకెళ్ళి అందరినీ ఒకేలా తీసుకెళ్ళి అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి దీవించాలని చెప్పేసి పాస్టర్ గారితో కూడా చెప్పి ఈ ప్రార్థనలు మమ్మల్ని అందరినీ పెట్టి అందరి ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి.